బావ నీకెందుకు ఫోన్ చేసిండు అంటున్నా.
అరే ఇక్కడికి వస్తున్నాడు మనల్ని చూడ్డానికి.
అయినా సడన్గా రావడం ఏంటి మీ బావ?
అంటే రావద్దా మా ఇంటికి?
నన్ను బ్యాట్ చేయడానికి ఏమైనా చేస్తున్నావా? ప్లాన్ ఏమైనా చేస్తున్నావా? మీ బావ వస్తుండు అనగానే నాకు చెమటలు పడుతున్నాయి. వాడు వస్తే నేనెందుకు రెడీ అవ్వాలి?
వాడా?
నేనేం అంటే
వాడేంటిది వాడు?
చెప్పాలంటే వాడు అవతల.
మళ్ళా వాడు అంటావు.
సరే మీ బావనే తల్లి, మీ బావనే. బాబా ఏమన్నా మురిసిపోతున్నావా?
ఓ బావ ఫోన్ చేస్తుండు. హలో బావ, ఎక్కడున్నావు? ఓ ఇంకెంత టైం పడుతుంది? 1 అవర్ పడుతుందా? ఓకే ఓకే ఓకే, సరే సరే రా బావా. ఓకే.
నందు టవల్ ఎక్కడ పెట్టు, కనిపిస్తలేదు.
కావాలా?
ఫోన్లో ఎవరు?
మా బావ, మా బావ
మీ బావనా? ఏంటంట?
వస్తున్నాడు ఇక్కడికి.
ఎక్కడికి వస్తున్నాడా? ఏంటి ఇప్పుడు వస్తున్నాడా?
ఇప్పుడు వస్తున్నాడు. రెడీగా నువ్వేంటి ఇంకా స్నానం చేయలే?
పొద్దునే స్నానం చేసినా కదా,
మళ్ళీ చేయిపో స్నానం.
మళ్ళీ స్నానం చేయాలా? ఏంటి ఇది మళ్ళీ స్నానం చేయమంటావు?
మళ్ళీ స్నానం చేయిపో. ఏంటి అంత మొత్తం గలీజ్గా వెళ్ళు.
అసలు మీ బావ ఎందుకు ఫోన్ చేసిండు? బావ నీకెందుకు ఫోన్ చేసిండు అంటున్నా.
అరే ఇక్కడికి వస్తున్నాడు మనల్ని చూడ్డానికి, ఈరోజు చూడ్డానికి వస్తున్నాడు
ఎవరిని? నన్ను చూడ్డానికా? నిన్ను మనకా? నిన్న ఎట్లా
అందరినీ.
అందరినీ చూడ్డానికి వస్తుండా?
పో స్నానం చేయిపో.
పెళ్ళికి ఎందుకు రాలే మరి?
పెళ్ళికా?
మీ బావ పెళ్ళికి ఎందుకు రాలే నందు? మన పెళ్ళికి ఎందుకు రాలే?
పెళ్ళికి ఏదో పని ఉండి రాలేదు పెళ్ళికి. ఇప్పుడు వస్తున్నాడు కదా.
వస్తుండు అంటే ఇప్పుడు నేను డ్యూటీకి లేదు, ఇక
డ్యూటీ బంద్ చేయి ఈరోజు,
ఈరోజు పోయేదేం లేదు.
ఏం లేదు. ఏ నువ్వు టైం వేస్ట్ చేయకు, వెళ్ళు.
అందుకే నా అంత
నేను అంత ఇంకా చాలా స్పెషల్స్ చేయాలి
బా. ఎవరి కోసం? మీ బావ కోసమా?
మా బావ కోసం.
ఏమేం స్పెషల్? ఏం స్పెషల్ చేయాలి అంటే మీ బావగారికి ఏమేమి పెట్టాలి అంటున్నా.
చికెన్ కర్రీ, మటన్ కర్రీ, ఇంకా ఫిష్ ఫ్రై చేస్తా.
ఇంకా మటన్ కర్రీ, ఇంకా ఫిష్ ఫ్రై, ఇవన్నీ ఎవడు చేస్తాడు?
నేనే చేస్తా,
ఆహా, తీసుకొచ్చేది ఎవడు అంటున్నా ఫస్ట్.
నువ్వే వెళ్ళి తీసుకురావాలి.
నేను తీసుకురావాలి.
అయినా సడన్గా రావడం ఏంటి మీ బావ?
అంటే రావద్దా మా ఇంటికి?
పెళ్ళికే రానోడు ఎప్పుడు పెళ్ళి పిలిచినా రాలేదు, అటు నుంచి అటే.
అదే పెళ్ళికి రాలేదు, ఏదో సంథింగ్ ఏదో వర్క్ ఉండి రాలే.
ఏంటి వర్క్? పెళ్ళి కంటే వర్క్ ఎక్కువ ఇంపార్టెంట్ అయిపోయిందా?
పోనీలే కానీ ఇప్పుడు వస్తున్నాడు కదా, పోయి chicken curry mutton chicken.
Chicken mutton తీసుకొని రావాలి, పైసలు లేవు. అది కాదు నందు, సరే వస్తున్నాను చెప్పినా బాగానే ఉంది.
పైసలు లేవా?
ఇప్పుడు వచ్చి ఇప్పుడు పెళ్ళికి రానోడు ఇప్పుడు వచ్చి ఏం పెడతాం ఏం చేస్తాం? అదేదో బయట కలుద్దాం బట్ బయటకు వెళ్ళి ఏదైనా రెస్టారెంట్లో పోయి తినిపించి మాట్లాడిచ్చేసి అటు నుంచి అటే పంపించేద్దాం.
అసలు నీ ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం ఏంటి అని అడుగుతావు ఇక్కడ.
బయట తినిపించడం అంటే ఆయన ఏమైనా బయటోడా?
మీ బావనే, మీ మామ కొడుకే.
మరి
సరే నీ ఇష్టం.
నా ఇష్టం.
మరి నాకు ఒక మాట చెప్పాలి కదా మీ బావ వస్తున్నాడు అని.
ఇప్పుడు విన్నావు కదా,
నేను ఎప్పుడు విన్నా?
ఇప్పుడు నేను కాల్ మాట్లాడినప్పుడు వినలే.
అదే మీ బావ వస్తాడేమో mutton curry, chicken curry, fish fry, prawns ఇవన్నీ నువ్వు చెప్తున్నావు.
prawns curry
మీ బావ ఏమైనా ఆర్డర్ ఇచ్చిండా ఫోన్ చేసి, అంటే ఇవన్నీ చేసి పెట్టు అని?
అంటే లేక లేక వస్తున్నాడు కదా, నేనే చేస్తున్నా అన్ని స్పెషల్స్.
కాదు, నాకు అర్థమైతలేదు. చీర కట్టుకున్నావు, ఎప్పుడన్నా ఇంట్లో నేను కూడా నేను నీ మొగుడినే, ఎప్పుడన్నా చీర కట్టుకొని ఇట్లా రెడీ అయినావా?
అంటే నువ్వు నా హస్బెండ్ కదా, నేను ఏం వేసుకున్నా నువ్వు అంత పట్టించుకోవు కదా.
అదేదో ఏమంటారు అది మామూలుగా అది టీ షర్ట్లు వేసుకుంటా, ఆ నైటీ డ్రెస్ వేసుకుంటా ఇష్టం వచ్చినట్టు ఉంటావు. ఇప్పుడు మీ బావ వస్తుండు అనగానే మంచిగా రెడీ అయ్యి చీర కట్టుకొని పద్ధతిగా పాటిస్తున్నావు అంటే మీ బావకు తెలియాలా మంచి పద్ధతి గల, అంటే మంచి పద్ధతిగా ఉంటుంది. నన్ను బ్యాట్ చేయడానికి ఏమైనా చేస్తున్నావా? ప్లాన్ ఏమైనా చేస్తున్నావా?
అసలు ఏంటి ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటి చెప్పు.
మీ బావ వస్తుండు అనగానే నాకు చెమటలు పడుతున్నాయి.
అందుకనే వెళ్ళి స్నానం చేయిపో,
ఏం స్నానం చేసేసిన ఆల్రెడీ, మళ్ళీ ఇంకెన్నిసార్లు స్నానం చేయాలి?
మళ్ళీ చేయిపో, మళ్ళీ చేయిపో.
మళ్ళీ చేయాలా?
ఏంటి ఆ స్వెట్ వస్తుంది మొత్తం.
సరే చేసుకొని వస్తాను, జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని వస్తాను నేను.
5 minutesలో రావాలి.
కాదు నందు, ఇంత సడన్గా ఎంట్రీ అయింది మీ బావది అంటే ఏమన్నా ఎవరినైనా కలవనీకి వస్తుందా ఏంటి? అంటే మీ బావ ఎవరినైనా కలవనీకి వస్తుందా ఎట్లా?
మా బావ ఒక విఐపిని కలవనీకి వస్తుండు.
విఐపి. వామ్మో, ఇంకా మీ బాబాకి అది కూడా ఉందా? విఐపి పెద్ద పెద్ద వాళ్ళని కలిసే అంత ఆ రేంజ్ కూడా ఉందా అంటున్నా.
ఉంది.
అబ్బా గ్రేటే.
అంటే ఎలా ఉండాలి నీకు?
ఇప్పుడు ఏమేమి తీసుకురావాలి మరి?
Chicken, mutton,
chicken mutton తీసుకొస్తా, ఇంకేమన్నా?
ఇంకా ఇంకేం తీసుకొస్తావు? ఇంకేం తీసుకొస్తావు? మందు అయితే చాలా కాస్ట్లీ మందు తీసుకురా.
ఫోన్ చేసి అడుగు మరి, ఏం మందు తాగుతాడు ఏంది అది కూడా తెలియాలి కదా. ఆయన బడ్జెట్లో ఆయన మళ్ళీ కాస్ట్లీ మందు అంటున్నావు, మీ బావకి కాస్ట్లీ మందు కావాలి కదా. అడుగు, ఫోన్ చేయి, ఫోన్ చేయి,
ఫోన్ చేయాలా?
ఫోన్ చేసి అడుగు. ఏ రోజన్నా నీకు నచ్చిన మందు తాగి మంచి హ్యాపీగా ఉండమని చెప్పినా ఏ రోజన్నా? నీకు నచ్చిన కాస్ట్లీలో మందు తెచ్చుకొని తాగు బావా అని నాకు ఎప్పుడైనా అన్నావా?
నువ్వు అసలు డ్రింకే చేయవు కదా.
చేస్తా ఇప్పుడు.
ఇప్పుడు చేస్తావా?
మీ బావాకైతే ఎంతైనా ఖర్చు పెట్టించేటట్టే ఉన్నావు. ఏ టైంకి వస్తున్నాడు?
ఇప్పుడు ఒక 1 అవర్లో వస్తాడు.
ఆహా, బాగానే 1 అవర్ అంటే నువ్వు బాగానే రెడీ అయిపోయి ఉన్నావు మరి.
రెడీ అవ్వద్దా మరి?
అంటే దేనికి నాకు చెప్పాలి కదా నందు, నేను ఇట్లా రెడీ అవుతున్న విషయం. మరి నేను కూడా మంచి డ్రెస్ షర్ట్ వేసుకొని ఉండేటోడిని కదా.
ఇప్పుడు వేసుకో, ఇప్పుడు ఏమైతుంది?
ఇంట్రెస్ట్ లేదు నాకు, కానీ వాడొస్తే నేనెందుకు రెడీ అవ్వాలి?
వాడా?
నేనేం అంటే
వాడేంటిది వాడు
అంటే మీ బావకి వాడనేది కూడా సరే, వాడు నాకు తమ్ముడు అవుతాడో అన్న అవుతాడో తెలియదు.
అనద్దు, అలా అను మరి. వాడు ఏంటి వాడు?
సరే మీ బావగారు మందు ఏ మందు అడుగు, ఫోన్ చేయి.
చెప్పినా కదా కాస్ట్లీలో మందు ఏదైనా తీసుకురా.
సరే అడుగు ఒకసారి ఏ మందు అని.
చెప్పినా కదా కాస్ట్లీలో ఏదైనా తీసుకురా, ఏ మందు అయినా తీసుకురా.
ఏంటి పైసలు ఎవడిస్తారు మరి?
నీ దగ్గర లేవా?
నా దగ్గర ఉన్నాయి కట్టలు కట్టలు దాచి పెట్టిన ఇంట్లో బీరువాలలో మొత్తం మన డబ్బులే.
అంటే మీ వాళ్ళకైతే పెడతావా? మీ వాళ్ళకైతే పెడతావా?
నువ్వు పెట్టనిస్తావా?
మా వాళ్ళు ఎవరైనా వస్తే మాత్రం పెట్టవు.
ఆహా, నువ్వు పెట్టనిస్తావా? అది కూడా నువ్వు నీ చేతులతోటి నేను అడగాలి, నందు మా అమ్మ వాళ్ళు మా వాళ్ళు వచ్చారు అని.
అబ్బాబాబాబా, నువ్వు పెద్ద మరి బిస్కెట్ చేయకు.
బిస్కెట్ ఎవడు చేస్తుడు? అదే మీ వాళ్ళు వచ్చిరనుకో, ఏది చెప్తే చికెన్ తీసుకోరా, మందు తీసుకోరా, అది తీసుకోరా, ఇది తీసుకోరా, ఏది ఇమ్మంటే అది స్పాట్లో ఉండాలి. ఇప్పుడు కూడా రోజేమో ఎప్పుడో 10 గంటలకు లేస్తావు, ఈరోజు పొద్దున్నే లేచి మీరు రెడీ స్నానం చేసుకొని చీర కట్టుకొని రెడీ అయ్యి ప్రశాంతంగా నిలబడి ఫోన్లో మాట్లాడుతున్నావు.
ఇక్కడే ముచ్చట్లు పెట్టుకుంటుంటావా? ఇక పోతావా తేనికి?
అది కాదు నందు,
ఏది కాదు.
ఏది కాదు, మీ వాళ్ళు అయితే తీసుకొస్తారు.
ఏంటి? లేదు, నేను వెళ్ళిపోతా డ్యూటీకి, నా పని నేను వెళ్ళిపోతా. మీ బావకు వద్దని చెప్పేసి నాకు మంచిగా అనిపిస్తలేదు నందు. మీ బావ వస్తా అంటే నాకు అస్సలు మంచిగా అనిపిస్తలేదు.
ఎందుకు
అదే బయట కలుద్దాం, ఇంటికి ఎందుకు చెప్పు.
బయట అంటే బయట ఎందుకు? ఆయన ఏమైనా బయటోడా? సరే కానీ పోయేటప్పుడు ఆ ప్లేట్స్ కూడా కొత్తవి తీసుకురా. అంతా మనం వాడి అన్ని పాతగా అయినాయి కదా, కొత్త ప్లేట్స్ తీసుకురా మా బావ కోసం.
ఏంది మీ బావకి ఇంకా కొత్త ప్లేట్స్ అంటే తినడానికి ఏదైనా బంగారం ప్లేట్ తీసుకురానా మరి మీ బావకి?
తినడానికి తీసుకురా.
అయితే ఏదో ఒకటి సామాన్ అమ్ముకోవాల్సిందే మరి.
అబ్బో, బంగారం ప్లేట్ ఏం అవసరం లేదు కానీ కొత్త ప్లేట్ తీసుకురా.
ఏంటి ఇప్పుడు మనం రోజు తింటలేమన్నందు ఆ ప్లేట్స్లల్లా. మీ బావకి ఏమైనా స్పెషల్గా ఏమైనా హీరోనా ఏంది, నాకు సెలబ్రిటీ ఏంటి ఇక్కడ వస్తే అంత స్పెషల్గా కొత్త తీసుకొచ్చి మరి పెట్టడం?
నాకైతే హీరోనే మరి.
మేము జీరో, ఎందుకంటే మీరు చెప్పినట్టు మేము పడుండాలి కదా, మాకంత ఛాన్స్ ఏడు ఉంది, హీరోలాగా ఎగరడానికి ఛాన్స్ ఏడు ఉంది.
ఏ మీ మరదలు హీరోయిన్ కాదా? మీ మరదలు నీకు హీరోయిన్స్ కారా?
మా మర్దాన్ని తీసుకురావాలా మరి చెప్పు, ఫోన్ చేస్తా, ఫోన్ చేస్తా.
చాలా ఎక్కువ చేస్తున్నావు, ఆగు.
ఏంటి ఆగాలి? అవును, మీ బావ వచ్చినప్పుడేమో ఇలా మాట్లాడతావు, అదే నా మరదల్ని కూడా పిలిపిద్దాం మరి, ఇంటికి రమ్మని చెప్దాం.
నేనేమో నువ్వు అంత టైం వేస్ట్ చేయకు, వెళ్ళు.
టైం వేస్ట్ నేను చేస్తున్నా, నీకే తెలియాలి.
మళ్ళీ కూర్చుంటున్నావు ఇక్కడే. ఏమైంది?
ఏంటి
తీసుకురా.
కొత్త బట్టలు ఏమన్నా కావాలా చెప్పు.
దేనికి కొత్త బట్టలు? నువ్వు కొత్త బట్టలు వేసుకో. ఈ టీ షర్ట్ ప్యాంట్ తీసేసి ఫస్ట్.
మన ఇంట్లో ఉన్న ప్లేట్స్ అవి పనికిరావా?
అవి పనికిరావు ఇప్పుడు, పాతగా అయినాయి కదా.
అవునా? ఈ పెళ్ళం కూడా పాతదైందని చెప్పి వదిలేస్తలేరు కదా, ఉంటురు కదా. పెళ్ళాలు కూడా ఇప్పుడు పెళ్ళయి సంవత్సరం అవుతుంది, ఉన్న ప్లేట్లనే తినాలి, అర్థమవుతుందా? మీ బావ వస్తున్నా చెప్పి కొత్త ప్లేట్లో తీసుకొచ్చి అన్నం పెట్టాలంట.
అరే ఇప్పుడు టైం వేస్ట్ ఎందుకు చేస్తాను?
మేము కావాలో తినడానికి అన్నీ మీ బావ అక్కడ పైసలు కొట్టమని చెప్పు.
అంటే మన దగ్గర పైసలు లేవా ఏంటి?
మరి మన పెళ్ళికే రాలేదు మీ బావ, ఇప్పుడు అప్పుడే రానోడు ఇప్పుడు వచ్చిండంట, ఇప్పుడు వస్తాడంట, అది కూడా పెద్ద విఐపిని కలవనికి వస్తాడంట.
అయినా మా బావ నా కోసం ఏమైనా తెస్తాడు కావచ్చు.
ఇస్తాడు, ఇంత పెద్ద డైమండ్లు తీసుకొచ్చి ఇస్తాడు.
నువ్వే చూద్దులే, వచ్చినప్పుడు నువ్వే చూద్దులే.
అంటే మీ బావ అంత రిచ్చా?
రిచ్, చాలా పెద్ద రిచ్.
ఎంత పెద్ద రిచ్? అవునవును, అందుకే మన ఇంటికి వస్తుండు. అంత రిచ్ ఉన్నాడు ఇక్కడ దాకా రాడు.
అంటే ఎక్కడికి వెళ్ళాలి ఇంకా?
మీ బావ కాడ ఏం లేనట్టుంది, అందుకే మన దగ్గరకు వస్తుండు. నిన్ను కలవనికి వస్తుండో ఏం చేస్తుండో తెలియదు ఆడ.
అబ్బా అబ్బా అబ్బా, ఎక్కడ నేర్చుకున్నావు ఇన్ని మాటలు?
మీ ఇంట్లోనే మీ వాళ్ళు నేర్పించిందే ఇదంతా.
మా ఇంట్లోనా?
ఏ రోజు ఒక్క మాట మాట్లాడలేనోడి ఇప్పుడు పెద్ద పెద్ద పంచాయతీలే నేను తెగ్గొడుతున్నానంటే చూడు, అది ఎవరి వల్ల?
అంత నేర్పించి
నాకు మాట్లాడటం రాదు, బట్ నువ్వు చేసే పద్ధతుల వల్ల అన్ని పంచాయతీలు అంతా ఇక లేనిపోని ఇంట్లో మాటలు అన్నీ మాట్లాడాల్సి వస్తుంది. చూడు, నేను ఒకసారే చెప్తా, మళ్ళీ మళ్ళీ చెప్పాను. మీ బావ నటు నుంచి అటే వెళ్ళిపోమని చెప్పు. కావాలంటే నేను ఫోన్ చేస్తాను.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
నాకు ఇష్టం లేదు అసలు మీ బావ రావడమే నాకు ఇష్టం లేదు.
ఇష్టం లేదు. అసలు ఏమైంది నీకు? నీ ప్రాబ్లం ఏంటి చెప్పు.
నా ప్రాబ్లం అంతా మీ బావ నువ్వు.
పెద్ద మాట అన్నాడు సరాడు.
నీ ప్రాబ్లం అంటే నీ మీద నాకు కోపం, మీ బావ వస్తున్నా నా కోపం ఇంకా ఎక్కువ ఉంది. నేను ఇన్ని రోజులుగా నేను సంసారం చేసిన ఇంట్లో ఉంటున్నా, ఏ రోజు నా మాట వినలేదు నువ్వు. మీ బావ ఒక ఫోన్ చేయంగానే అది తీసుకురా ఇది తీసుకురా, కొత్త బట్టలు వేసుకో, బాత్రూంలో ఊరుకు, స్నానం చేయి, ఆల్రెడీ స్నానం చేస్తే మళ్ళీ మళ్ళీ స్నానం చేపిస్తున్నావు. ఇవి బయటకు వేసి ఎన్నిసార్లు స్నానం చేపిస్తారు?
నీట్గా ఉండాలి మరి.
ఇది నాకు ఎలానో ఉంది తెలుసా.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు?
నేను డ్యూటీకి వెళ్ళాలి, అర్థమవుతుందా?
ఎక్కడికి? డ్యూటీకా?
అవును, మీ బావ వస్తే ఇంకా ఏమైనా ఉంటే బయటనే చూసుకోమని చెప్పేసి నేను ఫోన్ నేనే మాట్లాడి చెప్పేస్తా. ఫోన్ ఏం చెప్పినా నేను మాట్లాడి చెప్పేస్తా.
అరే ఏం చెప్తావు నువ్వు?
ఎందుకు ఇట్లా చేస్తున్నావు నందు? నాకు ఇష్టం లేదు రావడం, ఇష్టం లేదు, పంపించేసి ఫోన్ చేయి. ఏంటి
లేక లేక వస్తుంటే ఇట్లా చేస్తున్నావు నువ్వు.
నేను ఇట్లానే చేస్తాను, నాకు ఇష్టం లేదు నందు, వదిలేసి.
ఏమి ఇష్టం లేదు.
మీ బావ మన ఇంటికి రావడం నాకు అస్సలు నచ్చుతలేదు. ఒక్క చెప్పాలంటే వాడు అవతల.
మళ్ళా వాడు అంటావు.
సరే మీ బావనే తల్లి, మీ బావనే. బాబా ఏమన్నా మురిసిపోతున్నావా? అలాంటప్పుడు మీ బావనే పెళ్లి చేసుకొని వెళ్ళిపోవాల్సింది కదా, అంతా ఫైర్ అవుతున్నావు.
వామ్మో వామ్మో, చి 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 చి,
నాకేంది నందు, నాకు నా మర్దల్స్ ఉన్నారు చాలామంది.
ఏం మాటలు అవి? నీ మరదల్స్ ఉన్నారా? మరి వాళ్ళనే చేసుకోకపోయినావు.
సరే అయిందేదో అయిపోయింది. ఇప్పుడైతే మీ బావ గురించి అంత తాపత్రయపడుతున్నావు చూడు, ఇప్పుడు కూడా అంటే మీ బావ రాకముందు కూడా ఇంకా తర్వాత కూడా ఇలానే ఉండు. ఇప్పుడు ఎలా ఉన్నావో మీ బావకి ఇది తీసుకురా అది తీసుకురా, నువ్వేమన్నా తెచ్చుకో, మందు తాగు, కూర్చొని మంచిగా తిను, టైంకి తిను, ఆ కేరింగ్ నా మీద చూపి, నాకు మంచిగా అనిపిస్తుంది.
అసలు నాకేం తక్కువైందంట్రా? అందం లేదా?
అప్పుడు నువ్వు నా మంచి పెళ్ళమని నేను ఒప్పుకుంటా. అంతేగాని మీ బావ మీద ప్రేమ చూపిస్తే కొట్టాలనిపిస్తుంది.
ఎక్కువ అవుతుంది.
ఏం తింటున్నావు? ఎంత దెబ్బలు తగులుతున్నాయి నాకు.
ఆ?
తట్టుకోవడం కాదే నా వల్ల వయ్యారి పిల్ల.
వెళ్ళిపోతున్నా, నాకు ఇరిటేట్ చెప్పాకు, నాకు పని ఉంది, చాలా పనులు ఉన్నాయి.
నువ్వే ఇరిటేట్ చేపియకు.